హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం జీకేకి సంబంధించినటువంటి అకాడమీ సంస్థలు, ప్రదేశాల గురించి తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీ హైదరాబాద్లో కలదు. Next one Lal Bahadur Shastri National Academy of Administration ముస్సోరీలో కలదు. Next one Netaji Subhash Subhash National Institute of Sports Academy పాటియాలాలో కలదు. Next one Lakshmibai National Academy of Physical Education గ్వాలియర్లో కలదు. నెక్స్ట్ వన్ జాతీయ గ్రామీణ అభివృద్ధి సంస్థ హైదరాబాద్లో కలదు. Next one Indian Institute of Public Administration న్యూఢిల్లీలో కలదు. Next one Film and Television Institute of India పూణేలో కలదు. Next one Central Institute of India Indian Languages మైసూరులో కలదు. Next one Himalayan Mountaineering Institute డార్జిలింగ్లో కలదు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.